Hello everyone, welcome back to Tell. ఒక్కసారి మీరు ఇక్కడ కనపడుతున్న ఈ కన్వర్జేషన్ని అబ్జర్వ్ చేయండి. ఇందులో conundrum, colloquial, consent, penury, percolator లాంటి vocabulary యూజ్ చేయడం జరిగింది. ఈ vocabulary ఎలా ఎటువంటి సిచ్యువేషన్లో యూజ్ చేయొచ్చు, వాటి మీనింగ్ ఏంటి, వాటి సినానిమ్స్, యాంటోనిమ్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో ఒక్కసారి ఈ కన్వర్జేషన్ మీనింగ్ చూసుకుంటే మనం ఈ వర్డ్స్ ఏ సిచ్యువేషన్లో యూజ్ చేయడం జరిగిందో క్లియర్గా అర్థమవుతుంది. So without getting late, let's get into our today's class. Our first word is conundrum. Conundrum తికమక పెట్టే సమస్య, చిక్కుముడి, పొడుపు కథ అని కూడా చెప్పుకోవచ్చు కొన్నిసార్లు. ఎగ్జాంపుల్ చూద్దాం. Deciding what to have for dinner is always a conundrum in our household. So మా కుటుంబంలో, మా ఇంట్లో డిన్నర్కి ఏం తినాలనేది అది పెద్ద అందరికీ ఒక పెద్ద చిక్కుముడిలాగా మారిపోతూ ఉంటుంది ప్రతిసారి. దీన్ని నౌన్గా యూజ్ చేసుకోవాలి. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meanings, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word colloquial. Colloquial వ్యవహారికంగా వాడేది, సామాన్యులు మాట్లాడే భాష, దాన్ని మనం కొలక్వియల్ అంటాం. Example, the word gonna is a colloquial contraction of going to. So going టుకి gonna అనేది కొలక్వియల్ కాంట్రాక్షన్ అనమాట. వ్యవహారిక భాషలో గోనా అని వాడతారు. దీన్ని అడ్జెక్టివ్గా యూజ్ చేసుకోవాలి. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meanings, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word consent. Consent సమ్మతి, ఆమోదం తెలపడం. Example, parental consent is required for school trips. So school trips, పిల్లలు స్కూల్ ట్రిప్స్కి వెళ్ళాలంటే పేరెంట్స్ నుంచి సమ్మతి కావాలి, ఆమోదం కావాలి. She consented to the interview. So ఇంటర్వ్యూకి ఆమె ఒప్పుకుంది, ఆమోదం తెలిపింది. ఇలా దీన్ని నౌన్ అండ్ వెర్బ్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word penury. Penury వేదన, కొరత, తక్కువ అవ్వడం, పేదరికం అని కూడా చెప్పుకోవచ్చు మనం, పావర్టీ అలా కూడా చెప్పుకోవచ్చు. Example, the artist lamented the penury of creativity in modern art. So modern ఆర్ట్లో creativity లోపించింది అని చెప్పేసి, తక్కువైందని చెప్పేసి అతను వేదన చెందాడు. లేమెంటెడ్ అంటే బాగా బాధపడ్డాం అనమాట, దాన్ని లేమెంటెడ్ అంటారు. ఈ ఓ దీన్ని నౌన్గా యూజ్ చేసుకోవాలి.
ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meanings, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. Next word percolator. పర్కొలేటర్ లోపలికి చొచ్చుకొని పోనట్లు చేసేది ఒక వస్తువు అనమాట. అది కాఫీ బ్లెండింగ్ మిషన్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, అది అందులో డికాషన్ అనేది కొంచెం కొంచెం డ్రాప్ బై డ్రాప్ దిగుతూ ఉంటుంది. కాఫీ మేకింగ్కి వాడతారు అందులో, దాన్ని పర్కొలేటర్ అంటారు ఆ వస్తువుని. Example, I bought a new percolator and now my morning coffee tastes amazing. నేను ఒక కొత్త పర్కొలేటర్ని కొన్నాను, ఇప్పుడు నుంచి నా మార్నింగ్ నేను తాగే కాఫీ అనేది మరింత టేస్ట్గా మారుతుంది. దీన్ని నౌన్గా యూజ్ చేసుకోవాలి. ఈ వర్డ్ గురించి ఇంకా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్, వాటి Telugu meaning, synonyms and antonyms ఇచ్చాను, వాటిని కూడా ఫాలో చేయండి. ఇప్పుడు మన కన్వర్జేషన్ మీనింగ్ చూద్దాం with Maya and Tom. Maya చెప్తుంది, I have found myself in a bit of a conundrum. నేను నా అంతటి నేను చిక్కు చిక్కులో పడిపోయానని నేను అనుకుంటున్నాను. టామ్, ఓ అబ్బా, వాట్స్ గోయింగ్ ఆన్, ఏం జరుగుతుంది, ఏమైంది? మాయా చెప్తుంది అప్పుడు, well my landlord is using some pretty colloquial language to ask for rent, but I haven't given my consent to the new increase he is trying to enforce. So మా ఇంటి యజమాని రెంట్ అడగటానికి చాలా సాధారణ భాష వాడుతున్నాడంటే, నార్మల్గా అంటే కన్విన్స్ చేసే విధంగా అనమాట. అలా అడిగితే ఇస్తారు కదా అని అలాంటి భాష మాట్లాడుతున్నాడు. అండ్ సో అతను రెంట్ పెంచేదానికి అతను పెరగాలని చెప్పేసి పట్టుబడుతున్నాడు, దానికి నేను సమ్మతి ఇవ్వలేదు, ఆమోదం తెలపలేదు. అప్పుడు టామ్ అంటున్నాడు, that's tough, you are not exactly living in penury, but a sudden hike in rent can be hard to manage. So అది కష్టమే, నువ్వు మరీ పేదరికంలో ఏం బతకట్లేదు, నీకేం తక్కువ లేదు, కొరత లేదు, కానీ బట్ సడన్గా అలా రెంట్ పెరిగితే అది నీకు కష్టంగానే ఉంటుంది. మాయా అంటుంది, exactly, now I'm just sitting here with my percolator waiting for coffee while I figure out what to do next. So ఖచ్చితంగా ఇప్పుడు నేను నా కాఫీ తయారు చేసే మిషన్ ఆ పరికరం దగ్గర కూర్చొని కాఫీ తయారు చేసుకుంటున్నాను, తర్వాత ఏం చేయాలో ఆ కాఫీ తగ్గుతూ ఆలోచించవచ్చు అని చెప్పేసి టామ్ చెప్తున్నాడు. అప్పుడు coffee does help with problem solving, good luck with your landlord. So coffee అనేది సమస్యల పరిష్కారంలో మంచిగా ఉపయోగపడుతుంది, మనకి హెల్ప్ చేస్తుంది. So good luck with your landlord. So నీకు అదృష్టం, నీ ల్యాండ్ లార్డ్ విషయంలో నీకు అదృష్టం వరించాలని అనుకుంటున్నాను అని చెప్పాడు అనమాట. ఇలా వాళ్ళిద్దరి మీద కన్వర్జేషన్ అనేది జరిగింది. ఇందులో మనం ఈరోజు conundrum, colloquial, consent, penury, percolator ఈ వర్డ్స్ని ఎటువంటి సందర్భాల్లో యూజ్ చేయొచ్చు అనేది మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో మీ డౌట్స్ అండ్ రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో అడగండి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను రిప్లై ఇస్తాను. So that's for today, signing off.